ఎన్నికల ప్రవర్తన నియమావళికి కట్టుబడి ప్రవర్తించినట్లయితే ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు పూర్తి చేసుకుంటామని జిల్లా ఎన్నికల సహాయాధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. చట్టానికి వ్యతిరేకంగా నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని సూచించారు. గెలుపు ఓటములు సహజం, పోటీ అనేది ప్రచారంతో తప్ప వ్యక్తిగతాలకు దారి తీసుకుపోకూడదన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి ఆచరణపై పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థులకు అధికారులు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. జిల్లా ఎన్నికల సహాయాధికారి వెంకటేశ్వర్ హాజరై సర్పంచ్, వార్డు సభ్యుల పోటీ అభ్యర్థులకు ఎన్నికల నియమావళి గురించి వివరించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి సమస్యలు లేకుండా, ఒడిదుడుకులు రాకుండా పోలింగ్ జరుపుకోవాలని సూచించారు. నిబంధనలకు లోబడి మెదలుకోవాలన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ Mallikarjun Reddy, 3 town CI Vidyasagar, MEO Srinivas Reddy, MPO Mallikarjun Reddy పాల్గొన్నారు.
డబ్బులు వంచడం, ఓటుకు ఇంత అని వంచడం, అది కూడా బ్రైబరీ కిందకి వస్తుంది. లేదు వాళ్ళని పిలిచి భోజనాలు పెడతారు, మామూలుగా పార్టీలు చేస్తూ ఉంటారు, భోజనాలు నాన్ వెజ్లు అవి ఇవి పెట్టి చేస్తూ ఉంటారు, అవి కూడా కేసులు అవుతాయి. ఆల్రెడీ కేసులు అయినాయి, మీకు నోటీసులో ఉంది, పేపర్లు వచ్చింది. మీరు థర్డ్ పేజ్ వాళ్ళు కనుక మీరు చాలా ఏమంటారు అవేర్నెస్ వచ్చిందని అనుకుంటారు. ఎందుకంటే ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్ తెలుసో తెలియకో అవగాహన ఉందో లేకో కేసులు అయినాయి. సో అవి కేసులు అయినాయి కనుక దాన్ని బట్టి మీరు దృష్టిలో పెట్టుకొని అలాంటి వాటికి మీరు పోకుండా ఉండాలి.